హాయ్ హలో అందరికీ. ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. వీడియో ఎండ్ వరకు చూడండి అండ్ సేవ్ చేసుకోండి. మన పాలకొల్లులో నూతనంగా ప్రారంభించిన శుభమస్తు గ్రాండ్ విడిదింటికి అయితే వచ్చేసామండి. ఇక్కడ వివాహాది శుభకార్యాలు, haldi functions, ఓణీ functions, kitty parties, birthday parties, get together parties, ఏ రకమైన పార్టీస్కైనా డె ఫైనల్ డెస్టినేషన్ అని చెప్పచ్చు. ఇక్కడ ప- పెద్ద hall, open kitchen and dining ఏరియాతో పాటు డబుల్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ బాత్రూమ్తో వీళ్ళు మనకైతే అందిస్తున్నారు. చాలా రీజనబుల్ ప్రైసెస్కి అయితే వీళ్ళు ఇస్తున్నారండి. Twenty four by seven water facility and free wifi connection కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఇలా ఎన్నో ఆఫర్స్తో వీళ్ళు రన్ చేస్తున్నారండి. ఒక్కసారి విజిట్ అవ్వండి, మళ్ళీ మళ్ళీ ఇక్కడికే వస్తారు. అంతా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. పైన వాళ్ళ స్క్రీన్ మీద వాళ్ళ నెంబర్ ఇస్తాను, ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. చుట్టూరు పొలాలతో, పైరుగాలతోటి ఫంక్షన్స్ మాత్రం అదిరిపోతాయి ఇక్కడ చేస్తే మాత్రం. ఒక్కసారి ఊహించుకోండి, మీకే అర్థమవుతుంది అంత బాగుంటుంది అనేది. మన వీడియో చూసి కనుక వెళ్ళి వాళ్ళకి చెప్తే మీకు స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి. ప్లీజ్ ఒకసారి చెక్ చేయండి.